YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలో అంగరంగ వైభవంగా janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి pawankalyan జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక మహారాణి సత్ర వీధిలో పెద్దాపురం పట్టణ janasena గౌరవ అధ్యక్షులు కటార శ్రీను మరియు janasena నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి ఆనందంగా వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే చిన్నరాజప్ప పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు మాట్లాడుతూ, ఒక అధినాయకుడు పుట్టినరోజు వేడుకలు ఈ రోజు ఒక గౌరవప్రదంగా జరగడం ఎంతో అదృష్టమైన, రాష్ట్రానికి డిప్యూటీ సీఎం హోదాలో ఒకరోజు మొట్టమొదటిగా పుట్టినరోజు వేడుక జరుపుకోవడం మా మనందరికీ ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబురాజు, బీజేపీ నియోజకవర్గ కోఆర్డినేటర్ విత్తనాల వెంకటరమణ, పెద్దాపురం janasena పార్టీ ప్రెసిడెంట్ పొలమరశెట్టి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా pawankalyan గారి వేడుకల్లో పాలు పంచుకున్నందుకు janasena పార్టీ జిల్లా అధ్యక్షుడిగా, పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే pawankalyan గారు ఈనాడు ఉప ముఖ్యమంత్రి చేస్తా ఉంటే మరి ఆయనకన్నా ముందుగానే రాజప్ప గారు ఉప ముఖ్యమంత్రిగా చేసినటువంటి నాయకులు ఈ కార్యక్రమంలో పెద్దాపురం నియోజకవర్గంలో మరి పాలు పంచుకోవటం మరి కూటమి ప్రభుత్వం యొక్క ఐక్యతకి ఇది పెద్దపీట అనేటువంటిది ఈ సందర్భంగా మన అందరూ తెలియ గుర్తించుకోవాల్సినటువంటి అవసరం. కూడా మరొక్కసారి కూటమి ప్రభుత్వం అధికారంలో దిశగా పనిచేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
బాబు గారు, రాజు గారు, వెంకటరమణ గారు, అలాగే పార్టీ ప్రెసిడెంట్లు, మూడు పార్టీ ప్రెసిడెంట్లు, ఇంకా పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, పత్రికలకు అందరికీ నమస్కారం. చాలా సంతోషం ఈ రోజు, ఎందుకంటే pawankalyan గారు మరి పదకొండు సంవత్సరాల కింద పార్టీ పెట్టాడు. అంతకుముందు సినిమా యాక్టర్గా ఉండి, పవర్ స్టార్గా ఉండి మంచి పేరు తెచ్చుకుని, ప్రజలకే మంచి పేరు తెచ్చుకోవడం కాదు, ప్రజలు ఏ సమస్య ఉన్నా ముందుకు వచ్చి మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నా అంటే pawankalyan. అలాగే పార్టీ పెట్టిన తర్వాత కూడా నేను ప్రశ్నించానని చెప్పి ముందుకొచ్చి మరి అనేక సమస్యల మీద ప్రశ్నించి మంచి పేరు తెచ్చుకుని గవర్నమెంట్ లో మరి ఇటు బీజేపీ కానీ తెలుగుదేశం కానీ ఇటు pawankalyan మూడు పార్టీలు కలిపి ఇవాళ కూటమి ఏర్పడి కూటమిలో ఇవాళ ప్రభుత్వం ఏర్పడిచి ప్రభుత్వంలో మరి ఉప ముఖ్యమంత్రిగా పదవి తీసుకుని ఇవాళ పదవి అంటే ఆయనకి పదవి అవసరం లెక్కలేదు అసలు. లెక్క లేకపోయినా ఇవాళ గవర్నమెంట్ ఉండాలి, గవర్నమెంట్ ఉండాలి, సమస్యలు పరిష్కారం చేయాలి అని ఆలోచన పోర్ట్ఫోలియో కూడా మంచి పోర్ట్ఫోలియో తీసుకుని ఇవాళ పరిపాలన చేస్తున్నాడు. పరిపాలనలో కూడా మార్పు కూడా కనపడ్డది. ఇవాళ Chandrababu Naidu గారు కానీ pawankalyan గారు ఇద్దరు కూడా ఈ రాష్ట్రం బాగు చేయాలని ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు కనుక ఈ రాష్ట్రం.